రేపటి నుంచి వైశాఖ మాసం ప్రారంభం సందర్భంగా వైశాఖ మాసం యొక్క స్నానాలు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. వైశాఖ మాసానికి మరో పేరే మాధవ మాసం. మాసాలన్నిటిలోనూ వైశాఖ మాసం ఉత్తమమైనదని, విశేషకరమైనదని, ఎంతో పుణ్యప్రదమైన మాసంగా పురాణాల్లో పేర్కొనబడింది. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకమని చెబుతారు. ఈ మాసంలోని ఏకభుక్తం, నక్తం అయాచితంగా భుజించడం ఉత్తమంగా చెప్పబడింది. వైశాఖ మాసం దేవతలతో సహా అందరికీ పూజనీయమైనదని, యజ్ఞాలకు, తపస్సులకు, పూజాది కార్యక్రమాలకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలమిచ్చి, శాంతినిచ్చి, కోరికలను నెరవేర్చే మాసమని అంటారు.